Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు చిలుకూరు వెళ్తున్నాను. చిలుకూరు టెంపుల్ ఆర్చి దాటంలో రైట్ సైడ్లో పెద్ద శివలింగం కనిపించింది. చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం శివలింగం దగ్గరికి పైకి వెళ్ళే దారిలా టన్నెల్ లాగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎప్పుడు చిలుకూరు వెళ్ళినా కానీ చూస్తుంటాం కానీ లోపలికి వెళ్ళలేదు. ఈసారి చిలుకూరుతో పాటు ఇక్కడున్న 2-3 టూరిస్ట్ ప్లేస్లు కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అందులో మొదటిది ఓం శాంతి స్పిరిచువల్ మ్యూజియం. చాలా చాలా బాగుంది. ఇది శివలింగం దగ్గరికి వెళ్ళే ఒక దారి అనమాట. పైకి వచ్చాం, ఇప్పుడు శివలింగం దగ్గరికి వచ్చేసాం. చాలా చాలా బాగుంది ఈ ప్లేస్ కానీ, ఇంత పెద్ద శివలింగం కానీ. ఏరియల్ వ్యూలో చూస్తే అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీరు చూస్తున్నారు ఇప్పుడు డ్రోన్ వ్యూలో చాలా చాలా బాగుంది. చాలా బాగుంది. చిలుకూరు ఎంట్రన్స్లోనే ఆర్చ్ పక్కనే ఉంటుంది. మనం పైన శివలింగాన్ని చూసిన తర్వాత మళ్ళీ కిందకు వస్తే కింద స్పిరిచువల్ మ్యూజియం ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ స్పిరిచువల్ మ్యూజియాన్ని. ఇక్కడ బుక్స్ ఉన్నాయి, స్పిరిచువాలిటీకి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ బొమ్మలు మీరు చూస్తున్నారు కదా, ఈ బొమ్మలు చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మొత్తం ఒక 10 to 15 మినిట్స్లో కవర్ చేయొచ్చు ఈ ప్లేస్ని. ఈసారి మీరు చిలుకూరు వెళ్తే తప్పకుండా ఈ ప్లేస్ని చూడండి. ఇక్కడున్న బొమ్మల్లో అన్నిటికంటే ముఖ్యంగా కురుక్షేత్రంలో అర్జునుడికి భగవద్గీత బోధిస్తున్న శ్రీకృష్ణుని ఇమేజ్ మాత్రం చాలా చాలా బాగుంది. ఓం శాంతి స్పిరిచువల్ మ్యూజియం చూసిన తర్వాత చిలుకూరు బయలుదేరాను. పబ్లిక్ బాగా తక్కువ ఉన్నారు కాబట్టి కార్ని లోపల వరకు టెంపుల్ దగ్గర వరకు పోనిచ్చారు. టెంపుల్ దగ్గరే పార్క్ చేసుకొని ఇంకా దేవుణ్ణి చూద్దామని బయలుదేరాను.
ఇక్కడున్న వెంకటేశ్వర స్వామిని వీసా గార్డ్ అంటారు. మొట్టమొదటిసారిగా ఏరియల్ వ్యూలో షూట్ చేశాను. చుట్టుపక్కల గండిపేట చెరువు వాటరు, మధ్యలో చిన్న చిలుకూరు గ్రామం, చూడటానికి అద్భుతంగా ఉంది. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తుడు ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేవాడు. అనారోగ్య కారణంగా ఒకసారి వెళ్ళలేకపోయి బాధపడుతుంటే ఆయన కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నీ సమీపంలో నేను ఉన్నాను, వెళ్ళి అక్కడ చూడమంటే ఆయన పుట్టను తవ్వుతుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం బయటపడింది. అలాగే ఈయన తవ్వుతున్న గుణపం తగిలి ఆ విగ్రహానికి రక్తం కారటం, అది చూసి ఆయన బాధపడటం, ఆయనకు అభిషేకం చేసి ఆ మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం పూజలు చేస్తున్న వెంకటేశ్వర స్వామి ఆయనే. ఇంకా ఫారిన్ వెళ్ళాలనుకునే వాళ్ళు వీసా రాకపోతే ఒక్కసారి వచ్చి ఈయన మొక్కుంటే వీసా వస్తుంది. అందుకే ఈయన వీసా గార్డ్ అంటారు. మొదటిసారి వచ్చినప్పుడు 11 సార్లు ప్రదక్షిణ చేస్తారు. కోరిక తీరిన తర్వాత 108 సార్లు ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. అలాగే ఈ టెంపుల్లో హుండీ లేదు. మనం దేవుని చూడటానికి కూడా ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తుంది కోనేరు. చాలా పాత టెంపుల్, చాలా ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది. అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది వెనక పక్క గోశాలలో. మేము కూడా కొంచెం అన్నం తిని అక్కడి నుంచి బయటకు వచ్చాము. ఇంకోటి, చిలుకూరు చుట్టుపక్కల అన్ని పండ్ల తోటలు ఉంటాయి. అన్ని ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు, అన్ని పండ్ల తోటలు ఉంటాయి కాబట్టి ఇక్కడ చాలా పండ్లు బాగా దొరుకుతాయి. మ్యాంగో ఒకటి, జామ, స్టార్ ఫ్రూట్ మనం ఎక్కడా చూడం, అది చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా చాలా రకాల పండ్లు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అవన్నీ టెంపుల్ దగ్గర అమ్ముతుంటారు, మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి ఇక్కడ.
కారీనా కిలో తీసుకుంటే తగ్గుతుంది.
రామసీతాఫలం
పావు కిలో అని చెబుతారు కాయ అవి అని చెప్తారు.
ఫ్రూట్స్ అయితే బాగున్నాయి. మనం చిలుకూరు బాలాజీ టెంపుల్ చూసిన తర్వాత హైదరాబాద్ టు చేవెళ్ళ మెయిన్ రోడ్లోకి వచ్చిన తర్వాత మనం చేవెళ్ళ వైపు రైట్ టర్న్ అయితే లెఫ్ట్లో ఈ టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్ని కమలధామం లేదా లోటస్ టెంపుల్ అంటారు. ఎందుకంటే ఒక లోటస్ మీద ఈ టెంపుల్ నిర్మించారు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇది స్వామి నారాయణ గురుకుల్ పాఠశాలకు సంబంధించిన టెంపుల్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు చిలుకూరు వెళ్ళిన వాళ్ళందరూ కూడా మిస్ అయి ఉంటారు ఈసారి. అందుకే నేను మొత్తం ఈ ఏరియాలో ఏదైతే కవర్ చేయొచ్చో మనం వన్ డే అవన్నీ కూడా కవర్ చేస్తున్నాను. కింద బాటం వచ్చి లోటస్లా ఉంటుంది. ఆ లోటస్ షేప్ మీద ఈ టెంపుల్ నిర్మించారనమాట.
ఇంకా ఏరియల్ వ్యూలో ఈ స్వామినారాయణ గురుకుల పాఠశాల, అలాగే ఈ టెంపులు, పక్కనే చేవెళ్ళ రోడ్డు చాలా బాగుంటాయి చూడటానికి, అద్భుతంగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ఏనుగులు కానీ కలశ రూపంలో ఉన్న టెంపుల్స్ రెండు ఉంటాయి, చిన్న చిన్న టెంపుల్స్ ఈ మెయిన్ టెంపుల్ పక్కనే, అవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కలశంలో ఇది ఒక టెంపుల్ అనమాట, కలశంలా ఉన్నది. అలాగే వెనక పక్క ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ, కూల్ డ్రింక్స్ కానీ సమోసా, ఇక్కడ ఫుడ్ దొరుకుతుంది. మనం ఒకవేళ చిలుకూరులో మనం తినలేకపోయినా ఇక్కడికి వచ్చిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఏమైనా తినేసి వెళ్ళిపోవచ్చు. ఈ శివలింగం నర్మదా నది తీరంలో దొరికిందంట, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఈ పరిసరాల్లో మొత్తం ఈ శివాలయంతో పాటు సూర్యనారాయణ టెంపుల్, విఘ్నేశ్వరుని టెంపుల్, పార్వతీమాత టెంపుల్, అలాగే స్వామినారాయణ టెంపుల్, లార్డ్ విష్ణు టెంపుల్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడున్న శివలింగం చాలా ప్రత్యేకమైనది. నర్మదా నది తీరంలో దొరికిందని చెప్పుకున్నాం కదా. శివునికి ఏదైతే మూడు కనులు ఉంటాయో ఈ శివలింగం మీద మూడు కనులు ఉంటాయి. అది చాలా స్పెషల్ అనమాట. మీరు వెళ్తే అబ్జర్వ్ చేయండి. అలాగే ఇక్కడ ఆర్కిటెక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ టెంపుల్ కట్టిన విధానం కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫుల్ సమ్మరు, ఈ దారి అంట మొత్తం కూడా ఇలా చెరుకు రసం బండ్లు ఉన్నాయి. ఒక చోట ఆగి ఒక 2 గ్లాసులు చెరుకు రసం తాగి అక్కడి నుంచి కాళీమాత టెంపుల్ దగ్గరకు వచ్చాం. ఈ టెంపుల్ ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం చూశాను, కానీ ఇప్పుడు వెళ్తే కంప్లీట్గా మొత్తం మారిపోయింది. చాలా చాలా బాగుంది. ఈ దారి మొత్తం గంటలు కట్టి ఉంటారు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. తప్పకుండా చూడవలసిన టెంపుల్. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు చూసిన టెంపుల్కి ఇప్పుడున్న టెంపుల్కి చూస్తే కంప్లీట్గా చేంజ్ ఉంది, మొత్తం మారిపోయింది. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. చాలా ప్రశాంతంగా, చాలా క్లీన్గా, చాలా చాలా బాగుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ గర్భగుడిలో మనం అమ్మవారి అలంకరణ కానీ అమ్మవారిని కానీ చూస్తే స్టన్ అయిపోతాం. నిజంగా మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మీరు ఖచ్చితంగా అలా చూస్తూ ఉండిపోతారనమాట. ఇంతకుముందు ఈ గుడికి వస్తే ఇంత డెవలప్మెంట్ లేదు, మామూలుగా ఉండేది. కానీ ఇప్పుడు మండపాలు ఇవన్నీ చాలా బాగా కట్టారు. చాలా బాగుంది గుడి.
ఇంతకుముందు చూస్తే ఎంత డెవలప్మెంట్ లేదు అమ్మవారి గుడి, కాళీమాత గుడి. ఇప్పుడైతే చాలా బాగుంది. నాలుగు పక్క నాలుగు చిన్న చిన్న గోపురాలు, ఆ గోపురాలు నాలుగు వైపులు ఉన్నాయి. అలాగే మంటపం, ఈ మంటపం చాలా బాగుంది. గుడి చుట్టూరు చాలా బాగా ఉంది. ఇంకా అమ్మవారు అయితే ఎక్సలెంట్గా ఉన్నారు, చాలా చాలా బాగున్నారు. షూట్ చేయకూడదంట, ఖచ్చితంగా చూడాల్సింది. ప్రతిరోజు అదే అలంకరణ ఉంటుందంట. చాలా చాలా బాగుంది. ఆల్రెడీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. నేను ఎండలకు కొంచెం ఇబ్బంది పడ్డాను. వాటర్ బాటిల్స్, ఫుడ్ తీసుకెళ్ళండి. చిన్నపిల్లలు ఉన్నా పెట్స్ ఉన్నా కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.